హాయ్ ఫ్రెండ్స్, నత్తలు ఎప్పుడైనా కూర చేసుకొని తిన్నారా? నేను కూడా ఇదే ఫస్ట్ టైం. నేను మా హెల్ప్ హెల్ప్ తీసుకొని ఎలా వండుకోవాలో తెలుసుకొని, అలాగే అమ్మేవారి దగ్గర కూడా ఎలా కుక్ చేసుకోవాలో తెలుసుకున్నాను. చూస్తున్నారు కదా నత్తలు, వీళ్ళు గ్లాస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్కి అమ్ముతున్నారు. దీని ప్రైస్ కూడా తక్కువే. దొమ్మేరు పెట్రోల్ బంక్ పక్కన రోడ్డు పైన అమ్ముతున్నారు. ఒకసారి చూడండి, ఈ ప్లేస్ మీకు తెలిస్తే. శుభ్రంగా కడుక్కోవాలి వీటిని. వీటికి బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్లాక్ పార్ట్ అంతా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవి ఎప్పుడు పడితే అప్పుడు అసలు దొరకవండి. ఇవి సీజనల్గానే దొరుకుతాయి. ఈ వర్షాకాలంలోనే బాగా దొరుకుతాయి. ఈ సీజన్లోనే తీసుకొని ఒక్కసారైనా తినండి. టేస్ట్ అయితే కొంచెం చేదుగా అలా అనిపించింది. ఇదే ఫస్ట్ టైం తింటున్నాను నేను. పచ్చెనపప్పు నానబెట్టుకోవాలి. కల్లుప్పుతో పసుపు వేసుకొని ఇలా కుండలో పెట్టుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ రబ్ చేస్తూ నురగొచ్చేలాగా బాగా శుభ్రం చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. వీటిని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. అన్ని మినరల్స్ ఉంటాయి, జింక్, మెగ్నీషియం, పొటాషియం, కాల్షియం. ఇవి తినడం వల్ల కొన్ని రోగాలకి మంచిగా తగ్గుతాయి కూడా. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. సో కంపల్సరీ మీరు దొరికితే తీసుకోండి. చూస్తున్నారు కదా వీడియోలో, నిమ్మరసం కూడా వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇవి కంపల్సరీ అండి, త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాం కదా. ఒకసారి బ్లాక్ పార్ట్ తీసేసుకొని తర్వాత కుండలో పెట్టుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా రబ్ చేసి తర్వాత ఇలా నిమ్మరసం వేసుకొని ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే బాగా శుభ్రపడతాయి. కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ హీట్ అవనిచ్చుకున్నాక టూ ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఫ్రెష్ కరివేపాకు, కట్ చేసుకున్న ఒక టమాటో, పచ్చిమిర్చి మూడు సన్నగా తరుక్కున్నవి, టేస్ట్కి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ కారం, one teaspoon home made garam masala, పసుపు అంతా కలిసేలాగా టమాటా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం లో ఫ్లేమ్లో. మీకు కనుక నత్తలు దొరికితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. సీజనల్లో ఒక్కసారి దొరుకుతుంది ఈ వర్షాకాలం, కంపల్సరీ తినండి. చూడండి, టమాటా లైట్ సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత నానబెట్టుకున్న పచ్చెనపప్పు వేసుకోండి. శుభ్రంగా కడుక్కున్న నత్తలు కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి.
చూడండి, మసాలా అంతా బాగా పడుతుంది నత్తలకి. ఇలా ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతుంది కదా. ఇంకో నాలుగు పచ్చిమిర్చిగా చీలికలుగా చీలుకు చీల్చుకొని వేసుకోండి. ఆల్రెడీ ముందు వేసుకున్న ఇలా వేసుకోవడం వల్ల కొంచెం స్పైసీగా బాగుంటుందని వేసుకుంటున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది నేను తీసుకున్న క్వాంటిటీకి. వాటర్ అంతా బాగా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ. చూసారు కదా, వాటర్ అంతా బాగా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. మీరు కూడా ఈ నత్తల కర్రీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.